నానాటికి సంక్షోభంలో కూరుకుపోతున్న సిరిసిల్ల నేతన్నల కొత్త ప్రభుత్వంపై కొండంత ఆశలు పెట్టుకున్నారు వారు. బతుకమ్మ చీరల ఆర్డర్ ఇచ్చి తమను బతికిస్తారని ఎదురు చూస్తున్నారు. పండగకు రోజులు దగ్గర పడుతున్న కొద్దీ ప్రభుత్వం నుంచి స్పందన కనిపించకపోవడంతో ఆందోళన పడుతున్నారు. సిరిసిల్ల నేతన్నల దుస్థితిపై స్పెషల్ రిపోర్ట్.
తెలంగాణలో బతుకమ్మ పండుగను అత్యంత ఘనంగా నిర్వహించుకుంటారు. గత ప్రభుత్వం బతుకమ్మ చీరల పంపిణీకి శ్రీకారం చుట్టింది. ఇప్పుడు ప్రభుత్వం మారిన నేపథ్యంలో బతుకమ్మ చీరల పంపిణీ విషయంలో క్లారిటీ లేదు. ఈసారి బతుకమ్మ చీరల పంపిణీ ఉంటుందా ఉండదా, ఇప్పుడు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాజన్న సిరిసిల్లతో పాటు ఇతర ప్రాంతాల నేతన్నలకు బతుకమ్మ చీరలు తయారీ అవకాశం కల్పించింది. ప్రతి సంవత్సరం మార్చ్, మే నెలలో మూడు వందల యాభై కోట్లకు పైగా ఆర్డర్స్ ఇచ్చేది. బతుకమ్మ పండుగ ముందు కోటి చీరలను నాటి ప్రభుత్వం ఆడపడుచులకు పంపిణీ చేసేది.
నేను యూట్యూబ్ నుండి నెలకి ఇరవై లక్షలు సంపాదిస్తున్నా. మీరు నా నుండి నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
దీనివల్ల ఆరు నెలల పాటు చీరలు నేస్తూ నేతన్నలు పొట్టపోసుకునేవారు. గత ఏడాది నేసిన బతుకమ్మ చీరలకు సంబంధించిన బిల్లులు మాత్రం బీఆర్ఎస్ ప్రభుత్వం చెల్లించలేదు. దీంతో నేత పరిశ్రమ సంక్షోభంలో చిక్కుకుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే వంద కోట్ల నిధులను విడుదల చేసింది. మిగిలిన బకాయిల గురించి కానీ, కొత్తగా బతుకమ్మ చీరల ఆర్డర్ గురించి కానీ ఇంకా ప్రభుత్వం ఏ నిర్ణయమూ తీసుకోలేదు. గత ప్రభుత్వ విధానాల వల్లే నేతన్నలు ఇబ్బంది పడుతున్నారని కాంగ్రెస్ విమర్శిస్తోంది. ఆర్డర్స్ కోసం కార్మికులు ఎదురుచూపులు మాత్రం తప్పడం లేదు. ప్రభుత్వం నుంచి చీరల తయారీకి ఆర్డర్ ఎప్పుడొస్తుందా అని గంపెడాశతో ఉన్నారు కార్మికులు.
బతుకమ్మ చీరల తయారీతో నేత కార్మికులకి ఉపాధితో పాటు భరోసా లభించింది. ఆరు నెలల పాటు చేతి నిండా పని ఉంది. గత సంవత్సరం బకాయిలు ఇంకా పెండింగ్గా ఉన్నాయి. కొత్తగా ఆర్డర్ రాలేదు. ఇప్పటికీ ప్రభుత్వ నిర్ణయం కోసం నేత కార్మికులు ఎదురు చూస్తున్నారు.
బతుకమ్మ పండుగకు ఇంకా కొద్ది రోజులే గడువు ఉండడంతో చీరల ఆర్డర్స్ వచ్చే పరిస్థితి లేదని, ఒకవేళ వచ్చినా కోటి చీరల ఉత్పత్తి కష్టమేనని కార్మికులంటున్నారు. చీరల ఆర్డర్ ఇవ్వకపోయినా వేరే ఆర్డర్లు ఇచ్చి తమకు ఉపాధి కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. ఆరు నెలల నుంచి పని ఉండడం లేదని వాపోతున్నారు.
ఈ పవర్ లూమ్ సమస్య ఎటు ఎటు కనుమరుగవుతుందని భావించుకొని నేను ఇప్పుడు రసోయి బార్లో నేను పని చేసుకొని బ్రతుకుతున్నా, ఒక బార్లో వెయిటర్గా బతుకుతున్నా. కాకపోతే నా కార్మికులు, నా తోటి స్నేహితులు, నా తోటి బంధువులు, నా తోటి పిల్లలు ఉంటారు కనుక వాళ్ళకన్నా ఈ బతుకమ్మ చీరలు తెప్పించి గవర్నమెంట్ ఆర్డర్లు తెప్పించి యథావిధంగా సిరిసిల్ల నేత కార్మికులను ఆదుకోవాలని ఇప్పుడున్న ప్రస్తుతానికి ఉన్న ఎమ్మెల్యేను, ప్రస్తుతానికి ఉన్న ప్రభుత్వాన్ని నేను విన్నవించుకుంటాను.
ఉపాధి లేక కొందరు కార్మికులు వలసపోతున్నారు. మరికొందరు వృత్తి మార్చుకుంటున్నారు.
ఈ గవర్నమెంట్ వచ్చాక బతుకమ్మ చీరలు రావడం లేదు. అప్పుడు అప్పుడున్న గవర్నమెంట్లో ఈ బతుకమ్మ చీరలు నడిపినప్పుడు నెలకు పదిహేను వేల నుంచి పదహారు పదిహేడు వేల రూపాయల జీ జీతం వచ్చేది. ఇప్పుడు నెలకు ఆరు వేలు కూడా రావడం లేదు. మా పరిస్థితి ఏం బాగాలేదు. దీని మీద గవర్నమెంట్ స్పందించాలని మేము కోరుకుంటున్నాం. మళ్ళీ బతుకమ్మ చీరలు ఇస్తారా ఇయ్యరా?
పనుల్లేక కొంతమంది పవర్లూమ్స్ అమ్ముకున్నారు. ఇప్పటికీ బతుకమ్మ చీరల తయారీలో ఒక క్లారిటీ లేదని నేతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు ఏదైనా ఉపాధి కల్పించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
బతుకమ్మ చీరలు ఉన్నప్పుడు ఉపాధి మంచిగా ఉండే మాకు. అప్పుడు వారం వారం కూడా నాలుగు వేలు ఐదు వేలు రూపాయల దాకా నాకు వస్తుండే. అప్పుడు మేము మా పెళ్ళాం పిల్లలతో కూడా అందరం మంచిగా సంతోషంగా బతుకుతుండే. ఇప్పుడు బతుకమ్మ చీరలు లేకపోవడం వల్ల మాకు ఉపాధి కరువు అయిపోయింది.
గత ప్రభుత్వం కంటే ఎక్కువగా ఆదుకుంటామని, నేతన్నలను కడుపులో పెట్టుకుని చూసుకుంటామని హామీ ఇచ్చారని గుర్తు చేసుకుంటున్నారు కొందరు నేతన్నలు. ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని కోరుతున్నారు.
మీ సిరిసిల్లను కడుపులో పెట్టుకొని చూసుకుంటాం, మా గత ప్రభుత్వం కన్నా మీరు ఎక్కువ ఇస్తామని చెప్పారు గత ఎం మంత్రి గారు. కానీ ఇప్పటి వరకు సిరిసిల్లకి వచ్చి మాకు హామీ ఇవ్వలేకపోతున్నారు. ఇప్పటి వరకు సిరిసిల్ల ఒక ప్రభుత్వ వాడలు రాస్తారు. మా గతంలో బతుకమ్మ చీరలో ఒక ఏడు కోట్ల మీటర్లు వచ్చేది. అట్లా వచ్చినప్పుడు ఒక ఐదు నెలలు ఆరు నెలల పని కల్పించారు. ఇప్పుడు దానికంటే ఎక్కువ ఇస్తాన్న వాళ్ళు ఇప్పటి వరకు కూడా మాకు నెలమట్టు కూడా పని చేయలేకపోతున్నారు. దీనిలో మా అంతరం ఏందో మీ ప్రభుత్వానికి, మీకు గత ప్రభుత్వానికి ఉంటే మీరు చూసుకోవాలి. తప్పించి సిరిసిల్ల కార్మికుల మీద మీరు మా మా కార్మికుల మీద ఇటువంటి కక్ష సాధింపులు చేయొద్దని మా సిరిసిల్ల కార్మికుల తరపున, వారి తరపున కోరుతున్నాం.
తాము ప్రతి ఆడబిడ్డకు బతుకమ్మ చీరను అందించామని కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ అంటున్నారు. అలాంటిది కాంగ్రెస్ హయాంలో నేతన్నలు పనుల్లేక పస్తులుంటున్నారని విమర్శించారు. తక్షణమే బతుకమ్మ చీరల ఆర్డర్స్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు.
నెల పదిహేను రోజుల్లో మా బతుకమ్మ స్టార్ట్ కాబోతా ఉంది. తెలంగాణ సంస్కృతి అది, తెలంగాణ కల్చర్ అది బతుకమ్మ పండుగ. ప్రతి ఒక్క మహిళ బీదోళ్ళ దగ్గర నుండి ధనవంతులైనా ఏ ఏ కుటుంబంలో అయినా అందరూ కూడా బతుకమ్మ సెలబ్రేషన్ చేసేది మా తెలంగాణ సమాజంలో. ఈ అసమర్థ ప్రభుత్వం ఇప్పటి వరకు కనీసం గత ఏడేళ్ల నుంచి ఏ ఒక్క రోజు కూడా మిస్ కాకుండా మా ఆడబిడ్డలందరికీ కేసీఆర్ గారు బతుకమ్మ చీరలు పంపించినారు. ఈ అసమర్థ ప్రభుత్వం వచ్చి నుండి కనీసం ఇప్పటి వరకు ఇంకా నెల పదిహేను రోజుల్లో బతుకమ్మ చీరలు బతుకమ్మ సెలబ్రేషన్ స్టార్ట్ కాబోతున్నాయి. కనీసం ఇప్పటి వరకు బతుకమ్మ చీరల ఆర్డర్ కూడా ఇవ్వలేదు.
బీఆర్ఎస్ ఆరోపణలను ఖండించారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. బీఆర్ఎస్ ప్రభుత్వం కార్మికులకు బిల్లులు చెల్లించకుండా రెండు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు పెండింగ్లో పెడితే తమ ప్రభుత్వం రాగానే వంద కోట్లు విడుదల చేసిందని చెప్పారు. త్వరలో ముఖ్యమంత్రి రేవంత్ గుడ్ న్యూస్ వినిపిస్తారని వెల్లడించారు.
బతుకమ్మ చీరలకు సంబంధించిన బకాయిలు పెట్టిపోయింది గత ప్రభుత్వం.
గత ప్రభుత్వం సిరిసిల్లకు సంబంధించిన నేతన్నలతో గెలుపొంది నేతన్నలకు రెండు వందల డెబ్బై ఐదు కోట్లు బకాయి పడ్డది గత ప్రభుత్వం, సిరిసిల్ల ఎమ్మెల్యే మాజీ మంత్రి కేటీఆర్ గారు. ఈరోజు ప్రజలు మాకు అవకాశం ఇచ్చి అధికారం వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వం పెట్టిపోయిన బకాయిల్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీర్చే కార్యక్రమంలో ఇప్పటికీ యాభై యాభై వంద కోట్లు ఇచ్చినాం. అసెంబ్లీలో మా రేవంత్ రెడ్డి గారు చెప్పారు, మీరు పెట్టిపోయిన బకాయిలు మీరు ఇచ్చినామని. మరో యాభై ఐదు కోట్లు కూడా నేతన్నల ఖాతాలోకి వేయడానికి నిధులు మంజూరు కాబడి ఉన్నాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఏం చేస్తే బాగుంటుందో ఒక ఆలోచన తీసుకుంటుంటూ ఆ ఆలోచన ప్రకారం అవుతాడు. వీళ్ళని తొందరలో వారి నోటనే మీరు ఈ మాట వింటారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
బీఆర్ఎస్, కాంగ్రెస్ పరస్పరం విమర్శలు, ఆరోపణలు చేసుకోవడం ఆపాలని కార్మిక నేతలంటున్నారు. సమయం మించిపోకుండా తక్షణమే బతుకమ్మ చీరల ఆర్డర్స్తో పాటు సంవత్సరమంతా నేతన్నలకు ఉపాధి కల్పించే దిశగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
బతుకమ్మ పండుగకు మరో యాభై రోజుల సమయం మాత్రమే ఉంది. ఇంకా ఆర్డర్ విషయంలో క్లారిటీ రాలేదు. ఒకవేళ ఆర్డర్లు ఇచ్చినా చీరలు అందించడం చాలా కష్టము. బతుకమ్మ చీరల పంపిణీ విషయంలో అటు అధికార పార్టీ, ఇటు ప్రతిపక్ష పార్టీలు విమర్శలు ప్రతివిమర్శలు చేసుకుంటున్నాయి. నేతలకు చేతినిండా పనిలేక పస్తులుండే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమను ఆదుకోవాలని కోరుతున్నారు నేతన్నలు. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV nine కరీంనగర్.